లార్డ్ అండి అందరికీ. ఈరోజు మనం ఒక దేవుడు ఏర్పాటు ద్వారా మరి ఈరోజు విశ్వాసము అనే దాని మీద మనం వాక్యం ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్నవారందరూ తెరవండి. కొరింథీలు 1:13-13లో పౌలు గారు చెప్తారు, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని. అయితే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ గొప్పది, అది శాశ్వతంగా నిలుస్తుంది అని చెప్పారు. అయితే ఇందులో ప్రేమ కన్నా ఫెయిత్ is greater, అంటే చాలా గొప్పదండి. అంటే ఎందుకంటే మన ఎఫెసియన్ 2:8లో అంటారు, ఉంటుంది ఏంటంటే విశ్వాసము లేకుండా మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. మనకి ఎంత ప్రేమ ఉన్నా విశ్వాసం లేకపోతే మాత్రం అది వ్యర్థమండి. అయితే మనందరం రక్షించబడ్డామంటే దేవుని ఒక్క కృప వల్లే. అది మనం విశ్వాసం చూపాం ఆయన పట్ల, దాన్ని బట్టి ఆయన కృప వల్ల మనందరం రక్షించబడ్డాం. అలాగే హెబ్రూ 6:1 11:6లో కూడా ఉంటది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలము దయచేయవాడు అని నమ్మవలెను కదా. సో ఇక్కడ ఉంది కదా, విశ్వాసం లేకుండా దేవుని యొద్దకు దేవునికి ఇష్టి ఉండుట అసాధ్యమని ఇక్కడ దేవుడు చెప్తున్నారు. మనకి ఎంత ప్రేమ ఉన్నా, ఎంత నిరీక్షణ కలిగి ఉన్నా దేవుని మీద విశ్వాసం లేకపోతే అది వ్యర్థం. దేవునికి దేవునికి మనం ఇష్టడై ఉండడం అసాధ్యం. దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి అంటే ముందు ఆయన వెతకాలి అంటే ఫస్ట్ ఆయన నమ్మాలి, ఆయన విశ్వసించాలి, తర్వాత నిరీక్షణ కలిగి ఉండాలి. సో మనందరం విశ్వాసంలోకి ఆ విశ్వాసం ద్వారా మనం ఆయన కృపచేత మనం రక్షించబడ్డాం. సో మనందరం ఇప్పుడు ఈ విశ్వాసం అనేది ఎన్ని రకాలు, అందులో గొప్ప విశ్వాసానికి మనం ఎలాగ దేవుడు మనల్ని నడిపించగలుగుతాడు అన్నది మనం తెలుసుకుందామండి. ఈ లోకంలో చాలా విశ్వాసాలు ఉన్నాయండి. ఒకటి వ్యర్థ విశ్వాసం, అంటే అది మాథ్యూ 7:20, అదే మత్తయి గ్రంథము 7:21లో ఉంటుందండి. బ్రదర్, నేను కొంచెం వెతికి చదివేటప్పటికి లేట్ అవుతుంది, ఏమనుకోవద్దు. మత్తయి 7:21, 7:21 నుంచి 23 ఉంటాయి చూడండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారమే చేయువాడు ప్రవేశించును. అయితే మనం వ్యర్థంగా దేవుణ్ణి ఉచ్చరిస్తూ, దేవుని నామాన్ని ఉచ్చరిస్తూ ప్రార్థన చేసేస్తాం. చాలా ప్రార్థనలు మనం ఉంటాయి మన లైఫ్లో. అంటే ఎక్కువ ప్రార్థన చేస్తే అదే గ్రేట్గా మనం ఫీల్ అవుతాం. కానీ ఆ ప్రభువా ప్రభువా అని దేవుని నామాన్ని అస్తమానుకు పలికి వ్యర్థమైన మాటలతో ప్రార్థించే కన్నా మన మూలుగులతో చిన్న ప్రార్థనైనా విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే అది దేవుడికి చాలా ఇష్టంగా ఉంటుందంట. అలాగే ఇంకొకటి దెయ్యాల విశ్వాసం. అంటే దెయ్యాలకి విశ్వాసం ఉంటుంది, మనకి విశ్వాసం ఉంటుంది. అంటే ఇందులో ఏంటి డిఫరెన్స్ అంటే మనకు అన్నీ తెలుసు, వాక్యంలో ప్రతి ఒక్కటి తెలుసు అని ఒక జీవపు డంబం అనేది మనకు వచ్చేస్తుంది. మనకన్నా దెయ్యాలకి కూడా తెలుసు అంటండి. దెయ్యాలకి దేవుని గురించి తెలుసు, ఆయన గొప్పతనం గురించి కూడా తెలుసు. మనం ఏమనుకుంటాం అంటే మనకే తెలుసు, మనమే గ్రేట్ అని ఫీల్ అవుతాం. అలా ఉండకూడదు మనం ఎప్పుడు. ఆ విశ్వాసం దెయ్యాల విశ్వాసం అని అవుతుందంట. అది యాకోబు గ్రంథం 2:19లో కూడా ఉంటుందండి ప్రభు. 2:19. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగున నమ్ముట మంచిదే, దయ్యములు నమ్మి వణుకుచున్నవి. అయితే ఇక్కడ ఆల్రెడీ చెప్తున్నారు మనకి, ప్రవచనంలో రాసింది ఇక్కడ. దెయ్యాలు కూడా దేవుడికి వణుకుతాయి. అలాగే మనం కూడా అన్నీ తెలుసనే ఒక గర్వం మనలో రాకూడదు. అట్టి విశ్వాసం దేవునికి అస్సలు ఇష్టం ఉండదు. అయితే వాళ్ళు ఎలా అంటే వాళ్ళు నమ్మరు, నమ్మినా కూడా వాళ్ళు చేంజ్ అవ్వరు. అంటే నాకు అన్నీ తెలుసు కదా, నేను అదే గ్రేట్, అదే ఎలా అంటే నేను కరెక్ట్గానే ఉన్నాను, విశ్వాసంలో నేను కరెక్ట్గానే ఉన్నాను అని ప్రైడ్ వచ్చేస్తుంది అనమాట, గర్వం, జీవపు డంబం. అది మన జీవితంలో రాకుండా చూసుకోవాలి. ఫస్ట్ది మనం చూసుకున్నది వ్యర్థ విశ్వాసం, రెండోది దెయ్యాల విశ్వాసం, మూడోది మృత విశ్వాసం. మృత విశ్వాసం ఉంటుంది యాకోబు గ్రంథం 2:17. అలాగే విశ్వాసము క్రియలు లేనిది, అది ఒంటిగా ఉండి మృతమైనదగును. అంటే మనం క్రియలు లేకుండా విశ్వసించాం, అది చనిపోయిన దాంతో ఈక్వల్ అన్నమాట. అందులో అది నిరీక్షణ క్రియలు, నిరీక్షణకి క్రియలు లేవు. అలాగే నిరీక్షణకు కొనసాగించడానికి క్రియలు ఉండాలి. అంటే మనం
మ్యూట్ అయినట్టుంది చూడండి ఒకసారి. రాణి ప్రియాంక.
Sorry brother. ఇందులో మృత విశ్వాసాన్ని క్రియలు లేకపోతే ఈ విశ్వాసంలో అది చనిపోయిన దాని లెక్క అనమాట. మన విశ్వాసానికి క్రియలు ఉండాలి. అంటే నిరీక్షణకి క్రియలు ఉండవు. ఎలాగా నిరీక్షణ అంటే దేవుని మనం చనిపోయిన తర్వాత కూడా మనం సజీవంగా ఉంటాము అన్నది మన యొక్క దేవునిలో మన యొక్క నిరీక్షణ. కానీ దానికి క్రియలు ఉండవు. కానీ ఆ నిరీక్షణ కొనసాగించడానికి క్రియలు ఉండాలి. అంటే ప్రార్థన, ఆరాధన, ఆరాధన తర్వాత మన నిరీక్ష, ఆ రెండు అన్నమాట. నిరీక్షణకి క్రియలు, ప్రార్థన ఒకటి, ఆరాధన ఒకటి. దేవుణ్ణి ఆరాధించకపోయినా ప్రార్థించకపోయినా అది వ్యర్థం. అది ఒక డెత్ ఫెయిత్ అన్నమాట. అది చనిపోయినట్టు. నేను నమ్ముతున్నాను కదా, ఇంక ప్రార్థించడం ఎందుకు, వర్షిప్ చేయడం ఎందుకు, ఆరాధించడం ఎందుకు దేవుణ్ణి, నేను దేవుడు ఉన్నారని నమ్ముతున్నాను కదా అని అంటే అది సరిపోదండి. ఆ నిరీక్షణ కొనసాగించాలంటే మన ప్రార్థనలో అండ్ ఆరాధనలో దేవుణ్ణి ఎక్కువ సంతోషపరచాలి. అలాగే వేషధార విశ్వాసం. మనం ఫస్ట్ చూసుకున్నది వ్యర్థమైన విశ్వాసం, రెండోది దయ్యాల విశ్వాసం, మూడోది మృత విశ్వాసం, నాలుగోది వేషధారణ విశ్వాసం. మత్తయి 23:27లో ఉంటదండి. ఏమనంటే అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండినవై ఉన్నాయి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతో అక్రమలతోనూ నిండి ఉన్నారు. అయితే ఇక్కడ మన ఫెయిత్ ఎలా ఉండాలంటే, బయటికి మనుషుల దగ్గర గొప్పలు చెప్పుకోవడానికి, చర్చ్కి వెళ్ళేటప్పుడు ఈవిడ చాలా ప్రేయర్ఫుల్, లేకపోతే ఈయన చాలా వర్డ్ చాలా బాగా చెప్తారు. కానీ మన అంతరంగంగా మన క్రియలు సరిగ్గా లేకపోతే బయట మెయిన్ మనుషుల యందు కాదండి, దేవుని యందు మనం ఎలా ఉన్నది, మన నీతి క్రియలు ఎలా ఉన్నాయి, మన విశ్వాసం ఎలా ఉన్నది, అది గ్రేట్. మనం ఏంటంటే మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనుషులు చూస్తున్నారా, మనుషులు యందు మన ప్రేయర్ బాగా చేస్తున్నామా, వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకున్నామా, అలాగే మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ అది వేషధారణ విశ్వాసం. బయటికి కొన్ని విషయాల్లో మనం ఒక సమస్య వస్తే నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆ సమస్యను చూసి మనం భయపడమండి. మనం ప్రార్థనలో దేవుడి మీద భారం వేసి వదిలేస్తాం. కానీ ఎప్పుడైతే మనకి విశ్వాసం లేదో బయటికి భయపడుతూ ఉంటాం. అలాగా అది ఒక విశ్వాసం. ఇది కూడా వేషధారణ విశ్వాసం, అంటే మనుషుల మందు గొప్ప చేసుకోవడం అన్నమాట. ఇటువంటి విశ్వాసం మనకు ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. అలాగే ఐదోది అల్ప విశ్వాసం. అయితే అల్ప విశ్వాసం కూడా ఉంటుందండి. ఇది మనం మత్తయి సువార్త 14:31, 14:31. వెంటనే యేసును చేయి చాపి అతను పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను. ఇక్కడ పేతురు శిష్యులందరూ గలిలయ సముద్రంలో ఉన్నప్పుడు పెద్ద యేసు నడుచుకొని వస్తూ ఉంటారు కదా, యేసుని చూసి ఫస్ట్ వాళ్ళందరూ భయపడతారు. తర్వాత యేసు అని నేను యేసు అనేది తెలిసిన తర్వాత అయితే పేతురు ఆయన చాలా గొప్ప విశ్వాసి అండి. అయితే ఆ గొప్ప విశ్వాసంలో కూడా అల్ప విశ్వాసులు ఉన్నారు. అయితే ఇక్కడ ఆయన కూడా నేను కూడా నీ నీటిలో నడుస్తాను అని అంటారు యేసుతో. అనగానే వచ్చి సరే అని యేసు రమ్మంటే ఈయన ఫస్ట్ యేసుని దేవుణ్ణి చూస్తూ ఆయన దిగినప్పుడు చాలా చక్కగా నడిచారు. ఎప్పుడైతే పక్కన అలలు గాలి అన్ని నీరు చూసేటప్పటికి భయపడిపోయి వెంటనే మునిగిపోయారు. అప్పుడు యేసు ఏమన్నా అల్ప విశ్వాసి ఎందుకు సందేహం పడ్డామని, డౌటింగ్. మన జీవితంలో కూడా మనకు ఎన్నో శోధనలు, శ్రమలు అన్నీ వస్తాయండి. అయితే ఆ శోధన శ్రమలు వచ్చినప్పుడు మన చూపు ఎప్పుడు, మన ఆలోచన ఎప్పుడు, మన ప్రార్థన ఎప్పుడు దేవునిపై విశ్వాసంతో దేవుని మీద నిరీక్షణ కలిగి ప్రార్థించి వెయిట్ చేయాలి. అది ఎలాంటి శోధన అయినా మన సొంత క్రియలు చేసి మన లేకపోతే మన పక్కన మన కష్టాలు, మన శోధనలు అన్ని శ్రమలు చూసి భయపడిపోకూడదు. ఎందుకంటే వాటన్నిటికన్నా గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన మీద విశ్వాసం ఉంచి ముందుకెళ్ళాలి. మన దేవుడు మన శ్రమ కంటే గొప్ప దేవుడు. అప్పుడు మనం ఆయన మన మా ఆ అనే గొప్ప విశ్వాసం మనకుంటే అల్ప విశ్వాసంలోకి మనం రామండి. అయితే మనం ఎప్పుడు అల్ప విశ్వాసంలోకి రాకుండా దేవునికి ప్రార్థన చేయాలి. ఇంకొకటి అయితే ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నది వ్యర్థ విశ్వాసం, దయ్యాల విశ్వాసం, మృత విశ్వాసం, వేషధారణ విశ్వాసం, అల్ప విశ్వాసం. అయితే ఈ విశ్వాసాలన్నిటికన్నా మించి మనం గొప్ప విశ్వాసంలోకి వెళ్ళాలంటే మనం మూడు విషయాల్ని మనం ప్రాక్టీస్ చేయాలండి. మన జీవన విధానంలో, మన డైలీ లైఫ్లో మనం మూడిటిని మన గొప్ప విశ్వాసంలోకి నడిపించాలంటే సందేహం, భయం, తగ్గింపుదనం. మన జీవితంలో ఈ మూడిటిని ప్రాక్టీస్ చేయాలి. సందేహం అంటే డౌటింగ్, అస్సలు డౌటింగ్ చేయకూడదు, సందేహం పడకూడదు. ఇంకొకటి భయం, మనకి ఎప్పుడూ భయం, మనకి గొప్ప దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఎన్నడూ భయపడకూడదు. మూడోది తగ్గింపుదనం. తగ్గింపుదనం మన జీవితంలో ఎప్పుడూ చాలా తగ్గించుకోవాలి. మనకి ఎగ్జాంపుల్ మన దేవుడు యేసయ్య. ఆయన ప్రతి విషయంలో తగ్గించుకొని తనలా జీవించాలని మనకి తను చూపించారు. అయితే మన విశ్వాసం దేవుని దృష్టికి విశ్వాసంగా కనబడాలి, ఉండాలంటే అయితే ఇక్కడ గొప్ప విశ్వాసం మనకి ఎగ్జాంపుల్ కనానీయురాలండి. మత్తయి సువార్త 15:28లో ఉంటారు కదా. మత్తయి సువార్త 15:28. అందుకు యేసు అయితే ఇక్కడ అయితే ఇక్కడ మనం మనకి ఎగ్జాంపుల్ కనానీయులు ఉంటారు కదండి. యేసు తూరు సీదోను ప్రాంతం వెళ్ళగా అక్కడ ప్రాంతంలో కనాను స్త్రీరాలు వచ్చి, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుగా బాధపడుచున్నది, కేకలు వేయుచున్నది అని. సారీ క్షమించండి. అయితే అలా అడిగినప్పుడు ఆయన ఇశ్రాయేలు ఇంటి వారి నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదని అన్నాను. ఆవిడ ఇశ్రాయేలు కాదు, అన్యురాలు. అయినప్పటికీ ఆవిడ ఎంతో గొప్ప విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమార్తెను బాగు చేయండి అని చెప్పారు. అయితే అప్పుడు దేవుడు ఏమన్నారు? నేను ఇశ్రాయేలు యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదని ఆయనతో చెప్పారు. అప్పుడు ఆమె ఏమన్నారు? అప్పుడు ఏమందంటే, పిల్లల ఆమె అప్పుడు అందుకు ఆయన అన్నారు, ఆవిడ మళ్ళీ ఆవిడని ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది ఆవిడ. అప్పుడు ఆయన అన్నారు, పిల్లల మత్తయి సువార్త 15:26లో ఉంటది. అందుకు దేవుడు ఏమన్నారంటే, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తమని కాదని చెప్పగా, అంటే మనం పిల్లల దగ్గర పిల్లలు తింటున్న రొట్టెని తీసుకెళ్ళి మనం కుక్కలకి వేయలేము కదా, అలాగే అని ఎగ్జాంపుల్గా ఆయన చెప్తే, అప్పుడు ఆమె ఏమన్నదంటే, గొప్ప ఆ మాట అలాగంటే ఎవరైనా మనకు కోపం వస్తుంది, అదేంటి ఇలాగ అంటున్నారు అంటే మనం కుక్కలమా అని ఆ రాంగ్ వేలో అర్థం చేసుకుంటాం. కానీ ఆవిడ అక్కడ ఏంటంటే గొప్ప విశ్వాసం ఆవిడ ఎక్కడ చూపించిందంటే, అవును నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బిడ్డల దగ్గర నుండి వాడు ముక్కలు తిను కదా అని చెప్పాను. అంటే ఆవిడ ఎంత గొప్ప విశ్వాసం చూపించిందండి. అంటే యజమానులు తిన్న దాంట్లో చిన్న ముక్క పడితే అది తిందామని చూస్తాయి కదా, అలాగే నేను కూడా అని ఆవిడ కుక్కతో పాటు ఆవిడ్ని ఆ స్థితిలో ఆవిడ ఎంచుకున్నది. అక్కడ ఆవిడ సిగ్గుపడలేదు, అసలు ఏమీ వేరే రకంగా రాంగ్గా అర్థం చేసుకోకుండా తగ్గించుకుంది. అట్టి తగ్గింపు దినం అప్పుడు వెంటనే యేసు అన్నారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీవు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. అలాగే మన జీవితంలో కూడా అండి, మనం ఎప్పుడు చాలా తగ్గింపు తనంతో ఉండాలండి. అప్పుడు మనం దేవుని దృష్టికి గొప్ప విశ్వాసంలాగా ఆమెలాగా కనబడతాం. అయితే మన జీవితంలో ఈ మూడు, సందేహం పడకూడదు, భయపడకూడదు, తగ్గింపు కూడా పడాలి. మన విశ్వాసం గొప్ప విశ్వాసంగా మారాలంటే ఏం చేయాలంటే, ఫస్ట్ది భయాందోళన సమయంలో ధైర్యంగా కలిగి ఉండాలండి. మన డైలీ లైఫ్లో మనం చాలా శ్రమలు వస్తాయి.
ఆ శ్రమలు చేస్తున్నప్పుడు, శ్రమలు వస్తున్నప్పుడు మనం భయపడిపోతూ ఉంటాం. అలాంటి టైంలో మనం ప్రార్థనలోని వీలైతే ఫాస్టింగ్ ప్రేయర్లో మన భయాన్ని పోగొట్టుకొని ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తూ దేవుని యందు గొప్ప విశ్వాసం పొందగలాలి. అలాగే ఎజ్రాలో 8:23లో ఉంటుందండి. 22, 23లో ఆయన. అయితే ఇక్కడ ఎజ్రాలో ఉంటది కదండి, ఆయన అధిపతిని నిర్ణయించి. అయితే ఆ రాజు దగ్గర రాజుతో ఆయన చెప్తారు, ఆయన హస్త మాకు మేలు కలుగు చేయుటకే ఆయన ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తము ఆయన ఉగ్రతయు ఆయనని విసర్జించు వారందరికీ వచ్చి మేము రాజుతో చెప్పి ఉంటిమి గనుక మార్గమందు శత్రువుల విషయమై మాకు సహాయం చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునొద్దకు కావాలని మనవి చేయుటకు సిగ్గుగా నుంచును. అయితే ఇక్కడ ఆయన రాజు దగ్గర నుంచి మేము రాజు అక్కడ చెప్తారు, మీకు మా సహాయం ఎవరైనా కావాలా అంటే ఆయన వెంట అంటారు, మాతో పాటు మా దేవుడు ఉన్నారు, ఆయన మాకు ఏ సహాయం అవసరం లేదు అని చెప్తారు. చెప్పగానే సరే అని రాజు కూడా ఇంకా సరే అని ఊరుకుంటారు. సో దారి మధ్యలోకి వెళ్ళేటప్పటికి మేము ఇంత వెళ్తున్నాం కదా, ఇంత వెల్త్తో వెళ్తున్నాం కదా, ఎవరైనా వచ్చి మమ్మల్ని కొట్టేస్తే మేము సంపాదించింది మా ఆడవాళ్ళని పాడు చేస్తే ఏంటి పరిస్థితి అని రాజు దగ్గరికి వెళ్ళాలని అనిపించినా కూడా ఆయనకి సిగ్గు కలిగి వెళ్ళకుండా ఏం చేశారంటే ఆ అరణ్యంలోనే వాళ్ళు ఫాస్టింగ్ ప్రేయర్ చేసి వాళ్ళ ఫెయిత్ని పెంచుకొని ముందుకు సాగారు. అలాగే మన జీవితంలో కూడా మనం వచ్చే భయాందోళనలు, శ్రమలను కూడా ప్రేయర్ ద్వారా, ప్రేయర్ వల్ల మన భయం పోగట్లేదు అంటే ఫాస్టింగ్ ప్రేయర్ చేసి మన ఆ విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేయాలి. అలాగే రెండోది, మనల్ని దూషించే వారిని కూడా, మనల్ని శపించే వారిని, దూషించే వారిని కూడా ప్రేమించగలిగే విశ్వాసం మనకు ఉండాలి. ఇలా మనకి ఎగ్జాంపుల్గా యేసయ్యే ఉన్నారండి. ఆయనకి ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో దెబ్బలు తిన్నా కూడా ప్రతి ఒక్కరిని ప్రేమించారండి. ప్రతి ఒక్కరిని, ఒక్కరిని కూడా మన తన శిష్యుల్ని 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా తన్ని పట్టిస్తున్నాడు, తని అని తన శిష్యులుగా ఉండి తనకు వంచన చేస్తున్నాడు అని తెలిసి కూడా, ముందుగా ఆయనకు తెలుసు, అయినా కూడా 12 మంది మిగతా శిష్యుల్లాగే ఇస్కరియోతు యూదాను కూడా క్షమించారు. ఇంకొకటి మూడోది, మన ఈ వరల్డ్లీ లైఫ్, ఈ లోకంలో మనం ఉన్నంత వరకు లోకంలో ఉన్న టెంప్టేషన్స్ని వాటిని జయించగలిగే విశ్వాసం మనకి ఇవ్వాలి, మనకి రావాలి విశ్వాసం. అంటే మనకున్న లోకంలో చాలా టెంప్టేషన్స్, లోకం మన మొబైల్స్ ద్వారా మనం ఆకర్షితులం అవుతున్నాం, లేకపోతే శరీరాశ, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, ఇవన్నీ మన లైఫ్లోకి రాకుండా, ఈ లోకంలో ఉన్నంత వరకు లోకంలో ఉన్న పాపం మనకు తగలకుండా, ఆ లోక పాపం మన మీద జయించకుండా ఆ పాపాన్ని జయించగలిగే విశ్వాసం మనకు ఉండాలి. నాలుగోది, ఈ లోకంలో ఉన్నంత వరకు మనం పీస్, సమాధానాన్ని కలిగి ఉండాలి. మనకి ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా అట్టి సమాధానం మనకు ఉండాలని మనం ప్రార్థన చేసుకోవాలి. అంటే మనకి ఎగ్జాంపుల్ ఐజాక్ అండి, ఇస్సాకు. ఆయన ఎక్కడికి వెళ్ళినా తన శత్రువులు తన వెనకాతలే వచ్చారు. కానీ ఎటువంటి గొడవలు చేయకు, ఎటువంటి వాళ్ళతో గొడవలు కానీ యుద్ధాలు కానీ ఏమీ చేయలేదు. అక్కడి నుంచి సమాధానంగా వెళ్ళి ఇంకో దగ్గర ఉండేవారు. అక్కడికి వచ్చినా మళ్ళీ అక్కడి నుంచి సమాధానమై వేరే దగ్గరికి వెళ్ళారు. లాస్ట్కి ఏమైంది? లాస్ట్కి వాళ్ళే వచ్చి, బాబు నిజమైన దేవుడు నీతో ఉన్నాడు, నీతో మేమే సమాధానం పడతాము, ఇంకా నీతో మేము గొడవలాడము అని ఇస్సాకుతో చెప్పారు. అట్టి సమాధానకరమైన విశ్వాసం మనకి ఉండాలి. ఇంకొకటి సాక్రిఫైస్ అండి. దేవుని గూర్చి దేన్నైనా వదులుకొనగలిగే సాక్రిఫైస్ ఉండాలి మనకి. అంటే సాక్రిఫైస్ ఏమంటారు, వదులుకోగలిగే లైఫ్ ఉండాలి. అంటే అబ్రహాం అండి ఎగ్జాంపుల్. అబ్రహాము తన జీవితంలో ఇద్దరు కుమారుని కూడా సాక్రిఫైస్ చేశారు. ఎలాగంటే ఫస్ట్ ఇస్మాయిల్ని దేవుడు దాని నుంచి దూరం చేసినా కూడా దేవుడు సరే ప్రభా అని తన్ని దూరంగా పంపించారు. అలాగే Sorry brother. అలాగే తను ఇస్మాయిలు తన సొంత కొడుకు కాదు కదా, ఇప్పుడు ఇస్సాకును అడుగుదాము అని దేవుడు అడిగాడు. అయినప్పటికీ కూడా దేవుడు తన గొప్ప విశ్వాసాన్ని తను చూపించుకున్నాడు. తన బిడ్డను కూడా సాక్రిఫైస్ చేయడానికి తను వెనకాడలేదు. అయితే మన గొప్ప విశ్వాసాన్ని పొందుకోవాలి అంటే మన లైఫ్లో ఉన్న వ్యర్థ విశ్వాసాన్ని మనం ప్రతిరోజు చెక్ చేసుకోవాలండి. మనం మన లైఫ్లో వ్యర్థ విశ్వాసం లాంటిది ఏమైనా ఉందా? దెయ్యాల విశ్వాసం అంటే ప్రైడ్, మనం మనల్ని గొప్ప చేసుకోవడం, నాకు అన్నీ తెలుసులే అన్న విశ్వాసం ఉందా? మృత విశ్వాసం ఉందా? వేషధారణ విశ్వాసం ఉందా? అల్ప విశ్వాసం ఉందా అని ఈ అన్నిటి నుంచి మనల్ని నడిపించాలి అంటే, గొప్ప విశ్వాసంలోకి నడిపించాలంటే, మన జీవితంలో మూడింటిని ప్రాక్టీస్ చేయమని చెప్పాను. సందేహం పడకుండా, భయపడకుండా, తగ్గింపుతనంలో మన జీవితాన్ని లీడ్ చేయాలి. అంటే మనకొచ్చే శోధనల నుంచి, భయాల నుంచి మనం భయపడకుండా ముందుకు వెళ్ళి ధైర్యం కలిగిన విశ్వాసం కలిగి ఉండాలి. మన లోకంలో ఎంతమంది దూషించి హింసించినా వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ఉండాలి. ఈ లోకం చూపిస్తున్న టెంప్టేషన్ నుంచి మనం ఆ లోకంలో ఉన్న పాపంలోకి పడిపోకుండా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. 4, మనకి ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా సమాధానం కలిగి ఉండాలి. ఇంకొకటి సాక్రిఫైస్, దేవుని గురించి దేన్నైనా వదులుకోవాలి. అది టీవీ అయినా, మొబైల్ అయినా, ఇంకే అడిక్షన్స్ ఉన్నా దాన్ని వదులుకొని దేవుని కోసం సమయాన్ని, ప్రార్థనని, ఆరాధనని, వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుడిలో గడపాలి. ఇది అంత్యదినం కదండి. మన జీవితంలో ఈ అంత్య దినాలు ఎక్కడ చూసినా మన దేవుని బిడ్డల్ని హింసిస్తున్నారు, చంపేస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఉన్నాయి. ఎటు ఎప్పుడూ లేని దుబాయ్లో కూడా భయంకరమైన వరదలు, ఫ్లడ్స్, వర్షాలు కురుస్తున్నాయి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. మన జీవితాలు ఎప్పుడు గొప్ప విశ్వాసంలోకి నడిపించాలని దేవుని కోరుకోండి. మనకొచ్చిన సమస్యల్ని కానీ శోధనలు కానీ చూడకుండా దేవుని వైపే మన కన్నులు ఎప్పుడు ఉంచి విశ్వాసంతో ప్రార్థన చేస్తూ, ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తూ, ఈ పాపమైన లోకంలో మనం పరిశుద్ధులుగా ఉంటూ ఎదుటివారిని ప్రేమిస్తూ ప్రేమిస్తూ మనం తగ్గించుకుంటూ మన సమాధానాన్ని దేవునిలో నడిపించగలిగే విశ్వాసం దేవునిలో కావాలని ప్రార్థన చేసుకుందామండి. మనం ఈ మన రోజు లైఫ్లో కూడా బాగా ప్రార్థన చేసుకోవాలండి. విశ్వాసంలో ఇంకా బలపడాలని, రాబోయే దేవుడు రాకడ వచ్చే సమయంలో ఆయన పిలిచే టప్పుడు మనం కూడా ప్రభువా మేము మీతోనే అనే వారిలో మనం కూడా ఆ గుంపులో మనం కూడా ఉండాలని, అంత గొప్ప విశ్వాసం మనకు ఉండాలని మనం ప్రార్థన చేసుకుందామండి. దేవుని నామంలో వందనాలు.